హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి చాలా డిఫరెంట్ శారీస్ అండి. అన్నీ కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. అయితే గ్యాప్ బార్డర్ వస్తుందండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఇదివరకు కూడా ఇలాంటి వీడియో చేశాను, అవన్నీ అయిపోయినాయండి. మళ్ళీ రీస్టాక్ అయింది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఇవన్నీ కూడా ఇలా ఇది ఒక రకమైన క్లాత్ అండి, గుచ్చుకోదు, ఎనీ టైం కట్టచ్చండి, బాగుంటుంది. ఏదైనా చిన్న ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ జర్నీలకి అలాంటి వాటికి చాలా బాగుంటుందండి. మొత్తం కూడా కలంకారీ డిజైన్లే వస్తాయి. మధ్యలో లోటస్ డిజైన్ ఇచ్చాడు. మంచి పీచ్ కలర్కి మనకి వైన్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. చాలా బాగుంది. వైన్ కలర్ ఇలాగే పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి ఇందులో, అస్సలు మిస్ అవ్వద్దు. శారీస్ అయితే మస్తు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చూసారా ఎంత బాగుందో కదా ఈ శారీ.
అక్క కుట్టేయమంది కదా, చిన్న పట్టి వేసి కుట్టేయమని.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకేనా? చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇవి డ్యామేజ్ ఏం కాదండి, మిక్స్లో వచ్చాయి అంతే. శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మంచి ఇది ఒక రకమైన గ్రీన్ అండి, పేస్టల్ గ్రీన్ తిక్కు, మామూలుగా మామిడికాయ పచ్చలో ఇది ఒక కలరు డిఫరెంట్గా ఉంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వస్తుందండి. ఎక్సలెంట్ ఉంది కదా శారీ మొత్తం కూడా గ్యాప్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్ ఏమవుతుందంటే ఇప్పుడు డిఫరెంట్గా వస్తున్నాయండి, ట్రెండ్ బాగా నడుస్తున్నాయి. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా. బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ. ఓకేనా? ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం కూడా కలంకారీ డిజైన్సే వస్తాయండి. ఈ డిజైన్ చూసారా ఎలా ఉందో. ఇది మళ్ళీ రీస్టాక్ అయిందండి శారీస్. పోయినసారి తెచ్చాను, అన్నీ ఒక ముప్పై చీర ఏమో వచ్చింది, అయిపోయిందండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా ఆరెంజ్ కలరు ప్లస్ మనకి కాఫీ కలర్ షేడు, మంచి డిఫరెంట్ లుక్ వస్తుంది శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, చాలా బాగుంది. ఇదండి, ఇది బ్లౌజు. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అంటే షిప్పింగ్ తీసేస్తే మీరు ఎంత ఇచ్చారు అనేది అర్థమైపోయింది కదా. ఇందులో శారీ అయితే మస్తుందండి. ఇదండి ఇలా ఎంత బాగుందో ఈ చీర అయితే, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ చార్ట్ ఇది. మొత్తం ఆఫ్ వైట్ మీద మనకి ఇలా వస్తుందండి. సూపర్ ఉందండి శారీ అయితే. ఓకేనా?
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం కలంకారీ డిజైన్ అండి. మంచి పింక్ కలరు. ఇది వచ్చేసరికి గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైను. శారీ అయితే అద్దరిపోతుందండి నిజంగా. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఓకే, సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ అంటే షిప్పింగ్ తీసేస్తే ఎంత అనేది మీరు లెక్కేయండి, మీకే అర్థమైపోయింది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి లైట్ బ్లూ అండి. ఇది ఒక రకమైన బ్లూ, అంటే సమ్ సిమెంట్ కలర్లో థిక్ అండి, బ్లూలో లైట్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. లోటస్ డిజైన్ మధ్యలో ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. అసలు హైట్ పర్సనాలిటీ వాళ్ళు కడితే ఈ శారీస్ చాలా మంచి లుక్ వస్తుందండి. ఓకేనా, నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Only six fifty free shipping అండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. ఓకేనా, ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ కూడా కలంకారీ డిజైన్లు అండి. ఎంత బాగుందో తెలుసా ఈ డిజైన్లు. బోర్డరు గ్యాప్ బోర్డర్ వచ్చేసరికి బోర్డర్ కూడా ఎబ్బెట్టిగా లేదండి. ఇంత పెద్దగా ఉంది కదా ప్లెయిన్ దగ్గర అని అలా కాకుండా చాలా బాగుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజులు ఇచ్చాడండి. Only six fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ చూడండి ఎలా ఉందో, భలే ఉంది కదా, ఎంత క్లాస్గా ఉందో శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. మంచిగా అసలు కడితే భలే ఉంటుందండి. ఇది అసలు కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళు కడితే ఈ శారీ చాలా బాగా నీట్గా కనపడుతుంది. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా, మంచి లుక్ వస్తుందండి. మనం గుళ్ళకి వెళ్ళాలన్నా అలాంటి వాటికి ఈ శారీ చాలా బాగుంటాయండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బిస్కెట్ కలర్కి వైన్ కలరు. ఎక్సలెంట్ పీసెస్ అండి, మాత్రం మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
చూసారా ఎలా ఉంది శారీ? చాలా బాగుందండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మొత్తం కలంకారీ శారీసేనండి ఇవన్నీ కూడా. ఓకే, క్వాలిటీ కూడా మ్యాష్మెల్లోలో అదొక రకమైన స్టైల్ అండి ఇది. బాగుంది చీర, ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజు. ఓకే, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా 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 బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలంకారీ డిజైన్స్ అండి. మళ్ళీ రీస్టాక్ అయింది ఈ ఐటము చూడండి. ఇప్పుడు కూడా ఎక్కువే శారీస్ కాదండి, ఒక థర్టీ శారీస్ వచ్చి ఉంటాయి అంతే. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ కదండి, మీకు షిప్పింగ్ తీసేస్తే చాలా ఈజీగా ఉంటుందండి, ఎంతో పెట్టినట్టు ఉండదు. ఓకేనా? చాలా బాగుంది. మంచి ఇది తేనె కలర్లో కూడా నిండుగా ఉంది. పైన అంతా కూడా మొత్తం కలంకారీ డిజైను. బ్లౌజ్ చూసారా, చాలా నిండుగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ పీసు ఇందాక ఒకటి వచ్చిందండి, కొంచెం కలర్ మార్పు. పీస్ అయితే చాలా బాగున్నాయండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఆఫ్ వైట్ మీద మనకి ఇలా డిజైన్ కలంకారీ రావడం కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మనం మంచి ఏదైనా చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఇలాంటి శారీస్ కట్టుకెళ్తే చాలా అఫీషియల్గా నీట్గా ఉంటుందండి కట్టినా కూడా. ఓకేనా? చాలా స్మూత్, చాలా చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఓకే, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, చాలా బాగున్నాయి. ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలంకారీ ఇచ్చాడు. బాగుంది, చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
అది వేరే.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైను బాగుందండి. నీట్గా ఉంది చీర, కట్టడానికి కూడా ఈజీగా వస్తుంది. ఒక సిల్క్ శారీ మెయింటైన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
ఇంక నిలబడదు, ఇందాక బాగా నిలబడింది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, చాలా బాగుందండి.
చీర కాదు కదా అది.
ఉందా?
అదా?
ఏంటి ఏది చూపించమను.
అది కాదనుకుంటా. ఇందాక అక్కడి నుంచి తెచ్చింది చీర. అలాంటి చీరే అంటుంది.
పళ్ళు అండి. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఓకేనా? ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది మీరు ఆలోచించుకోండి, ఎంత ఎంత తక్కువ అనేది అసలు నిజంగా చాలా బాగున్నాయి శారీస్. పోయినసారి తెచ్చినవి టకటక అయిపోయినాయి అని మళ్ళీ తెప్పించానండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలాంటివన్నీ కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం చక్కగా గుళ్ళకి వెళ్ళేటప్పుడు అలాంటివి కొంచెం రిచ్గా ఉండాలి, మనకి ఒంటికి హాయిగా ఉండాలి ఫస్ట్. ఎలా అంటే మనం ఏదైనా కూడా అండి ఇప్పుడు మెత్త మెత్తగానే కోరుకుంటున్నామండి. ఇట్లా హడా ఇట్లా గందరగోళంగా ఎందుకే పడిపోతున్నావు. వైలెట్ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ బోర్డర్ వస్తుందండి. చాలా బాగుంది కదా శారీ, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. మనకి ఇక్కడ సెల్ఫ్లో కూడా ఒక బార్డర్ ఇచ్చాడు, మీరు గమనించారా లేదో. సెల్ఫ్లో ఒక బార్డర్ వచ్చింది కూడా గ్యాప్ బార్డర్లో. చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది. నిండుగా లేదండి కలరు, లైట్ కలరు. మళ్ళీ మీరు తిక్కుగా కనపడిందండి ఫోన్లో, విడిగా లైట్ కలర్గా ఉంది అని మాత్రం అనొద్దు ప్లీజ్. కొంచెం కుడి ఎడమైన కలరు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోవాలండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా డబుల్ కలర్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్లీ అసలుకి డబుల్ కలర్స్ నడవడం. ఎంత కాస్ట్లీ వాటిలో అయినా ఎంత రేట్ తక్కువైనా కూడా డబుల్ కలర్సే వస్తున్నాయి, ఆపోజిట్ అనమాట. అది చూసారా, ఎల్లో కలర్కి మనకి ఇలా వైన్ కలర్ ఇచ్చాడు. వైలెట్లో తిక్కు కలర్ అండి, ఇది ఒక రకమైన వైలెట్. ఓకే, శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ ఇచ్చాడండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే మనం ఇవి ఈజీగా క్యారీ చేయొచ్చండి. సిల్క్ శారీ కట్టుకున్నంత ఫీల్ ఉంటుంది ఇందులో. ఇది ఒక రకమైన జార్జెట్ లాంటి క్వాలిటీ అండి. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ఒక రకమైన, మనం ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ ఒక క్లాత్ అయితే ఇది ఒకటే ఒక క్లాత్ అండి. ఇది డోలాలో ఇది ఒక క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చింది, మంచి బోర్డర్ వచ్చింది, కొత్తగా ఉందండి. ఓకే, కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంది. యాక్చువల్గా ఇవి కాస్ట్లీలో కూడా వచ్చాయండి. ఇప్పుడు ఇది సిక్స్ ఫిఫ్టీయే, కాస్ట్లీలో వచ్చింది అయితే పన్నెండు వందలు పద్నాలుగు వందలు వచ్చింది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది కనుక ఇది ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తానండి. మీరు షిప్పింగ్ అనేది దీంట్లో కాకుండా వేరే రెండు పెట్టుకున్నప్పుడు ఇది కూడా ఇచ్చేస్తానండి ఫైవ్ ఫిఫ్టీకి. ఓకేనా? ఇది కూడా డోలా శారీ, డోలా ఫ్యాబ్రిక్కే. ఇది కలంకారీ డిజైను. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. పళ్ళు అండి. ఓకే, ఫైవ్ ఫిఫ్టీలో ఇది ఒక రకమైన క్వాలిటీ. డోలా ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక రకం అండి. ఒకప్పుడు ఈ డోలావే తొమ్మిది వందల తొంభై తొమ్మిది అమ్మారండి. బాగుంది బ్లౌజ్, బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.
అది వేరా?
పెడదాం.